Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. మాతృత్వం అనేది చాలా గొప్ప వరం, ప్రతి ఒక్కరికి దక్కదు. దాని విలువను తల్లితనం అనుభవించలేని వాళ్ళే బాగా అర్థం చేసుకుంటారు. అయితే స్త్రీలను గౌరవించే దేశంలో ఇప్పుడు ఒక ఆందోళనకర పరిస్థితి కనిపిస్తుంది. అవగాహన లోపం, అజ్ఞానం, కుటుంబ ప్రెజర్ లేక ఆరోగ్య సమస్యలు, ఇలా కారణాలు ఏవైనా కావచ్చు. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో గర్భస్రావాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఇటీవల కేంద్రం రిలీజ్ చేసిన గణాంకాలు నిజంగా షాక్కి గురి చేశాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి మరింత భయంకరంగా ఉందని రిపోర్ట్ చెబుతున్నాయి. గత ఐదేళ్ల లెక్కలు చూస్తే విషయం ఎంత సీరియస్గా మారిందో అర్థమవుతుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో గర్భస్రావాలు కేవలం పదిహేను వందల డెబ్బై ఎనిమిది మాత్రమే ఉండగా రెండేళ్లలో నాలుగు వేల డెబ్బై ఒకటి చేరాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు వేల మూడు వందల అరవై ఐదుగా పెరిగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి పదహారు వేల యాభై తొమ్మిదికి ఎగబాకాయి. అంటే ఐదేళ్లలో దాదాపు తొమ్మిది వందల పదిహేడు శాతం పెరుగుదల దేశంలో ఎక్కడ ఇంత పెద్ద స్థాయిలో రికార్డు కాలేదని కేంద్రం స్పష్టం చేసింది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ కూడా వెనకబడలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ఎనభై రెండు కేసులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అది పదివేల ఆరు వందల డెబ్బై ఆరుకు చేరింది. అంటే ఐదేళ్లలో మూడు వందల అరవై ఏడు శాతం పెరుగుదల. కేరళలో కూడా ఇదే పరిస్థితి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగుకు చేరాయి. మొత్తానికి దక్షిణాది రాష్ట్రాలన్నీ ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. కానీ తెలుగు రాష్ట్రాలు పెరుగుదల రేటు మాత్రం దేశంలో ఎక్కడ లేనంత ఎక్కువగా ఉంది. కారణాల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర మాతా శిశు ఆరోగ్య విభాగం జాయింట్ డైరెక్టర్ డాక్టర్ సుమిత్ర కొన్ని వివరాలు చెప్పారు. ఆమె చెప్పిన దాని ప్రకారం చాలా గర్భస్రావాలు పన్నెండు వారాలు పూర్తి కాకముందే జరిగాయి. పిండం పెరుగుతున్న సమయంలో జన్యుపరమైన సమస్యలు, క్రోమోజోమ్ లోపాలు, పుట్టుకతో వచ్చే సాధారణ పరిస్థితులు వీటి వెనుక ప్రధాన కారణాలని చెప్పారు. కానీ ఇది ఒక వైద్య కారణాల వల్ల కాదని నిపుణులు మరో కోణాన్ని చూపిస్తున్నారు. సమాజంలో అవగాహన లోపం, కుటుంబ ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, చిన్న వయసులో పెళ్లిళ్ళు, భద్రత లేని సంబంధాలు, అప్రణాళిక గర్భధారణ ఇవన్నీ కూడా కారణాలే. అదనంగా మానసిక ఒత్తిళ్లు కూడా ప్రభావం చూపుతున్నాయి. ప్రతి గణాంకం వెనుక ఒక తల్లి బాధ, ఒక కుటుంబం ఆవేదన దాగి ఉందని గుర్తుపెట్టుకోవాలి. గర్భస్రావం అంటే కేవలం ఒక బిడ్డను కోల్పోవడమే కాదు, ఆ స్త్రీ శారీరకంగా మానసికంగా కూడా తీవ్రంగా దెబ్బతింటుంది. మరొక భయంకరమైన విషయం ఏమిటంటే అన్ని రిజిస్టర్డ్ హాస్పిటల్స్లోనే జరగడం లేదు, అక్రమ సెంటర్స్లో జరుగుతున్నాయి. అలా అయితే తల్లి ప్రాణం ప్రమాదంలో పడుతుంది. ఈ లెక్కలు మనందరికీ ఒక పెద్ద వార్నింగ్ సైరన్ అనే చెప్పాలి. మహిళల ఆరోగ్యంపై, కుటుంబ వ్యవస్థపై ముప్పు ఉందని స్పష్టంగా చెప్తున్నాయి. ప్రభుత్వాలు మరిన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టాల్సిన సమయం ఇది. వైద్యులు కూడా చెప్తున్న విషయం ఏమిటంటే తప్పనిసరి వైద్య కారణాల వల్ల జరిగే అబార్షన్లు వేరే, కానీ అవగాహన లోపం, సమాజ ఒత్తిడి, ఆవేశం వల్ల జరిగే వేరే. ప్రతి గర్భం ఒక కొత్త జీవితం, దాన్ని కాపాడడం తల్లిదండ్రులే కాదు, సమాజం మొత్తం బాధ్యత. తెలుగు రాష్ట్రాల్లో గర్భస్రావాల పెరుగుదల గురించి మనమందరం ఆలోచించాలి. ఈ సమస్య తగ్గాలంటే అవగాహన పెరగాలి, ఆరోగ్య సదుపాయాలు మెరుగుపడాలి, మహిళలకు మానసిక బలం కలగాలి. తల్లి గర్భంలో మొదలైన జీవం సురక్షితంగా పుట్టేలా చూడడం మనందరి కర్తవ్యం కావాలి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం Dhootha Media ని ఫాలో చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.